నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Cm Revanth Reddy దూకుడు, కొంత ఆయన వ్యవహార శైలి ఖచ్చితంగా కూడా విమర్శలకు దారితీసేలా కనిపిస్తుంది. మరోవైపు తీన్మార్ మల్లన్న లాంటి ఒక జర్నలిస్ట్ని ఆయనకి ఎమ్మెల్సీ చేసిన తర్వాత ఆయన్ని రేవంత్ రెడ్డి పక్కన ఉంచుకోవడం ఖచ్చితంగా ఒక బల్యాన్ని రేవంత్ రెడ్డి పక్కన పెట్టినట్టుగానే స్పష్టంగా తెలుస్తుంది. అంటే తాజాగా తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ఒక రకంగా బాంబు పేల్చడం చెప్పుకోవాలి. తీన్మార్ మల్లన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత Congress పార్టీలో తీవ్ర స్థాయిలో కలకలం రేపుతున్నాయి. అంటే బీసీల కోసం బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న దేనికైనా రెడీ అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత తెలంగాణ రాజకీయాల్లో కూడా కొంత హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి. సో వాస్తవానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కొంత తిరుగుబాటు చేశారనే చర్చ వినిపిస్తుంది. ఎందుకంటే బీసీ కులాల వారీగా వారిని రేవంత్ రెడ్డి చిన్నచూపు చూస్తున్నారనే అంశాన్ని ప్రధానంగా తీన్మార్ మల్లన్న తెర మీద తీసుకొచ్చాడు. గతంలో తీన్మార్ మల్లన్న చేసినటువంటి విజ్ఞప్తులను ఆయన బుట్టదాఖలు చేసినట్టుగా ఆయన చెప్తున్నారు. అందువల్లే తీన్మార్ మల్లన్న ఇవాళ ఆగ్రహం కట్టలు తెంచుకుందా, త్వరలోనే ఆయన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయబోతారా అనే ఒక చర్చ కొంత తీవ్ర స్థాయిలో ఇవాళ చర్చనీయాంశంగా మారింది. అంటే ఈ ప్రశ్నలన్నిటికీ స్వయంగా అవును అనే సమాధానమే స్వయంగా తీన్మార్ మల్లన్నే చెప్పడం, హైదరాబాద్లో తాజాగా జరిగినటువంటి హోటల్ తాజ్ కృష్ణలో జరిగినటువంటి బీసీ సంఘం సమావేశంలో తీన్మార్ మల్లన్న సంచలన వ్యాఖ్యలు చేశారు పాల్గొని. ఇదే సమావేశానికి వాస్తవానికి మాజీ స్పీకర్ మధుసూదనాచారి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, జస్టిస్ ఈశ్వరయ్య లాంటి వాళ్ళు కూడా హాజరయ్యారు. అంటే ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. అది మీడియాలో ప్రముఖంగా రావడంతో ఒక్కసారిగా చర్చకు దారితీసింది. ఇక రేవంత్ రెడ్డి త్వరలోనే అమెరికా పర్యటనకు వెళ్ళబోతున్నటువంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర స్థాయిలో ఇవాళ కలకలం రేపుతోంది. అంటే వాస్తవానికి పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామాతో నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నికల్లో Congress బలపరిచినటువంటి అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న కొంత బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డి పైన ఘన విజయం సాధించారు. సో ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత పలుమార్లు ఆయన రేవంత్ రెడ్డిని స్పష్టంగా కలుస్తూనే ఉన్నారు. అనేక సమస్యలు లేవనెత్తారు. నిరుద్యోగుల అంశంలో కానీ లేకుంటే డిఎస్సి సంబంధించినటువంటి ఎగ్జామ్ మీద కూడా కొంత రేవంత్ రెడ్డిది అనేక అంశాలు ఇవాళ గ్రాడ్యుయేట్ల తరఫున ఆయన కొంత విజ్ఞప్తులు చేస్తూ వస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ కానీ లేదంటే కనుక అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవులు కూడా భర్తీ చేసింది. ఈ పదవులు కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఈ ప్రభుత్వం కట్టబెట్టింది. అయితే ఈ పదవులను బీసీ వర్గాల వారికి భర్తీ చేయాలని కూడా తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. అయితే ఈ విజ్ఞప్తిని కూడా రేవంత్ రెడ్డి తోసిపుచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఆయన స్వయంగా చెప్తే కూడా దాన్ని బుట్టదాఖలు చేసినట్టుగా చెప్తున్నారు. అంటే బీసీ కులాలకు ఆ పదవులు ఇచ్చేంత ఆసక్తి తనకు లేదని రేవంత్ స్వయంగా తీన్మార్ మల్లన్న చెప్పడం, అంటే ఇదే విషయాన్ని ఖచ్చితంగా బీసీ కులాల సమావేశంలో తీన్మార్ మల్లన్న స్పష్టం చేశారు. ఇదెక్కడి న్యాయం, అడ్వకేట్ జనరల్ కానీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పోస్టులకు బీసీ కులాలకు భర్తీ చేయాలని కోరితే పట్టించుకోలేదు, ఇలాంటి విధానం సరికాదంటూ కూడా రేవంత్ రెడ్డిని నిలదీసినటువంటి పరిస్థితి. అంటే సీఎం రేవంత్ రెడ్డిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అవసరమైతే నా ఎమ్మెల్సీ పదవికైనా రాజీనామా చేస్తా, బీసీ కులాల అభ్యున్నతే నా లక్ష్యం అంటూ కూడా తీన్మార్ మల్లన్న ఇవాళ సభాముఖంగా ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే బీసీ కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించాలని మల్లన్న కోరుతున్నారు. ఇక బీసీలకు విస్మరిస్తే ఖచ్చితంగా రాష్ట్రం అగ్నిగుండం అవుతూ అంటూ కూడా ఇవాళ రేవంత్ రెడ్డిని హెచ్చరించినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం బీసీలకు సముచిత ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారు, లేదంటే కనుక పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామంటూ కూడా ఇవాళ తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తూ అల్టిమేటం జారీ చేసినటువంటి పరిస్థితి. ఇక ఈ సమావేశానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ స్పీకర్గా ఉన్నటువంటి మధుసూదనాచార్యులు కూడా హాజరయ్యారు. బీసీ కులాలు రాజ్యాధికారానికి దూరంగా ఉంటున్నాయని, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం చేజిక్కించుకోవాలనే పిలుపును కూడా వాళ్ళు ఇస్తున్నారు. సో ఇక రాజకీయ పార్టీలకు ఇన్నాళ్ళకు బీసీ కులాలు గుర్తొచ్చాయని, బీసీ కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా బీసీ కుల గణన చేపట్టాలనే డిమాండ్ ప్రధానంగా తెర మీద తీసుకొచ్చారు. ఇలా కులగణన చేపట్టిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని, దేశ జనాభాలో 70% మంది ఉన్నటువంటి బీసీలకు అన్ని రంగాల్లో సింహభాగం దక్కాలని ఇవాళ బీసీలందరూ కదం దొక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒక్కసారిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేయడం పెద్ద ఎత్తున ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత విద్యాశాఖ మంత్రి కూడా ఆయన అడిగినటువంటి పరిస్థితి. అయితే దానికి రేవంత్ నో చెప్పారని, అందువల్లే తీన్మార్ మల్లన్న యూటర్న్ తీసుకున్నారని కూడా రేవంత్ రెడ్డిని కొంత బెదిరింపులకు గురి చేసేలాగా కూడా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని కూడా కొంతమంది Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే అయితే వాస్తవానికి ఇలాంటి బెదిరింపులకు రేవంత్ రెడ్డి భయపడరు. ఇలాంటి వాళ్ళని ఆయన రాజకీయ జీవితంలో ఎంతోమందిని చూశారని, బీసీల అభ్యున్నతి కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా చేస్తోంది, ఈ విషయం తెలియకుండానే మల్లన్న ఏదేదో మాట్లాడుతున్నారు అనే అంశాన్ని కూడా ఇవాళ కొంత వ్యక్తిగతం వ్యాఖ్యలుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఇది ఖచ్చితంగా Congress పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. హస్తం పార్టీ నాయకులందరూ కూడా ఇదే విషయాన్ని సామాజిక మాధ్యమాల్లో పూర్తి స్థాయిలో ఇవాళ Congress పార్టీ నాయకులుగా చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి ఏ బీసీ నాయకులైనా కూడా తీన్మార్ మల్లన్న చేసినటువంటి స్టేట్మెంట్కి కొంత యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొంత బీసీలకు న్యాయం జరిగేలాగా తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి పోరాటంలో ఖచ్చితంగా బీసీలు నేతలు అయ్యి ఉండే, అది Congress పార్టీ అయినా లేకుంటే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా, అంటే పార్టీలకు అతీతంగా బీసీలు అందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక బీసీ ఓట్లతో, బీసీ ఓట్ బ్యాంక్తో గెలుస్తున్నటువంటి పార్టీలు ఎప్పటికి కూడా ఈ విధంగానే ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కేవలం మీ ఓట్లతోటి మిమ్మల్ని వాడుకొని స్పష్టంగా మీకు అవకాశాలకు గండి కొట్టే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. మరోవైపు రాహుల్ గాంధీ కూడా స్పష్టంగా కులగణన చేసి తీరాలంటే ఇవాళ పార్లమెంట్ వేదికగానే కొంత ఆయన గలం విప్పుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వం కూడా బీసీలకు న్యాయం జరిగే దిశగా, అంటే ఆ అగ్రనాయకులు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ అడుగుజాడలోనే వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది, సెల్ఫ్ ఇంట్రెస్ట్ అన్నింటినీ కూడా పక్కన పెట్టి. సో ఈ అంశాన్ని ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఈ అంశం మీరు ఏమనుకుంటున్నారు? మరోవైపు తీన్మార్ మల్లన్న చేసినటువంటి డిమాండ్, సభాముఖంగా చేసినటువంటి డిమాండ్కి మీ అభిప్రాయం ఏంటి కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.